ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కోనసీమ జిల్లా పేరవరంలోని వశిష్ఠ గౌతమి పిరమిడ్ ధ్యాన మహాక్షేత్రంలో ఘనంగా ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం ఐదు కార్యక్రమం. విజయవాడలో ఉత్సాహంగా మహాకరుణ శాకాహార ర్యాలీ. ప్రకాశం జిల్లా సింగమనేనిపల్లిలో ఆక్టోనస్ కంపెనీ సాఫ్ట్వేర్ ఉద్యోగులకు ధ్యాన శిక్షణ తరగతులు. అనంతపురం జిల్లాలోని శ్రీ మాంగళ్య గౌరీదేవి ధ్యాన శక్తిపీఠం ఆధ్వర్యంలో ఇంటింట ధ్యాన కార్యక్రమం. కర్ణాటక రాష్ట్రం ధార్వాడలో అద్భుతంగా ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం. ఎన్టీఆర్ జిల్లా కవులూరు గ్రామంలోని శ్రీ లావణ్య గాయత్రి పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ కార్యక్రమం. ఇక వివరాల్లోకి వెళ్తే, కోనసీమ జిల్లా పేరవరంలోని వశిష్ఠ గౌతమి పిరమిడ్ ధ్యాన మహాక్షేత్రంలో Vasishta Gautami pyramid spiritual trust ఆధ్వర్యంలో ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం ఐదు కార్యక్రమం అత్యంత అద్భుతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో మొదటి రోజు ముందుగా పిరమిడ్ మాస్టర్స్ గీతా ప్రసాద్, పద్మజ బృందంచే సంగీత నాద ధ్యాన కార్యక్రమం అద్భుతంగా జరిగింది. అనంతరం నిర్వహించిన జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో స్వర్ణమాల పత్రి అమ్మ, ట్రస్ట్ సభ్యులు, ఉభయ గోదావరి జిల్లా అధ్యక్షులు, గ్రామ పెద్దలు ముల్లపూడి రమణ పాల్గొన్నారు. ఆ తర్వాత బ్రహ్మర్షి పితామహ పత్రిజీ విగ్రహాన్ని సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి జక్కా రాఘవరావు గారు ఆవిష్కరించారు. ఆ తర్వాత స్వర్ణమాల అమ్మ వశిష్ఠ గౌతమి ధ్యాన మహాక్షేత్రం వెబ్సైట్ని లాంచ్ చేశారు. అనంతరం నిర్వహించిన కార్యక్రమంలో సత్ సదానందగిరి మహారాజ్ పాల్గొని జ్ఞాన సందేశాన్ని ఇచ్చారు. ఆ తర్వాత నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ విశేషంగా అలరించాయి.
ఈ యొక్క సంపాదనని, ఈ యోగత్వాన్ని అంత సులువుగా మనం పోగొట్టుకోకూడదు. డబ్బు సంపాదించడం చాలా సులువు, పోగొట్టుకోవడం కూడా సులువే, కానీ సంపాదించుకోగలం మళ్ళీ. కానీ యోగత్వాన్ని మళ్ళీ సాధించాలంటే కొన్ని జన్మలు పడుతుంది ఎవరికైనా కూడా. మనం ఎక్కడ ఉండి ధ్యానం చేసుకుంటున్నా కూడా ఆ ధ్యానం యొక్క పరిభాషని అందరికీ చెప్తూ అదే సమయంలో మనం కూడా ఎదుగుతూ ఉండాలి. ఎప్పుడైతే మనం ఎదగడం మానేసి తక్కిన వాళ్ళకి చెప్పడమే మన ధ్యేయం అనుకుంటామో, ఎప్పుడైతే ఆ సింహాసాన్ని మనం ఆస్వాదించి దాన్ని అలవాటు చేసుకుంటామో ఇంకా మనం ఎదగడం మానేస్తాం. పత్రిగారు ఎప్పుడు సింహాసనాలు కోరుకోలేదు, ప్రత్యేకతలు కోరుకోలేదు, స్పెషల్ ట్రీట్మెంట్స్ కోరుకోలేదు. తన ధ్యేయం ఏంటో చేసుకుంటూనే పోయారు, చేసుకుంటూనే పోయారు. అలాంటి ఆయన దగ్గర మనం అందరం ఉన్నాం, తీసుకున్నాం. ఆయన అడుగుజాడల్లో మనం నడుస్తున్నామంటే ఆయన జ్ఞానాన్నే కాదు, ఆయన ప్రవర్తనని, ఆ జీవితాన్ని కూడా మనం మనం అవలించుకోవాలి.
ఎప్పుడైతే పక్కదారులు పడతామో మనం యోగ భ్రష్టత్వం పొందుతాం. ఆ భ్రష్టత్వం మనకి రాకూడదు. ఈ మెరుగులకి లొంగకూడదు, ఈ పొగడ్తలకి లొంగకూడదు. పొగడ్తలు ఎంత సులువుగా వస్తాయో అంత సులువుగా పోతాయి కూడా, నిమిషం పట్టదు. కనుక జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ అడుగు వేసుకుంటూ సాధన చెయ్యండి, సాధన చెయ్యండి. ఒక జన్మలో ఎన్నో జన్మలు వస్తాయి. మన ఒక్కొక్క మార్పు వచ్చినప్పుడల్లా జన్మ మారుతూ ఉంటుంది మన జీవితంలో.
పిఎస్ఎస్ఎం ఏలూరు ఆధ్వర్యంలో ఏలూరులోని తూర్పు వీధిలో గల సాయిబాబా గుడిలో నలభై ఒక్క రోజుల మండల ధ్యాన స్వాధ్యాయ యజ్ఞము పత్రిజీ ప్రబోధాల కార్యక్రమం అద్భుతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో ఇరవై నాలుగో రోజు జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సరోజ్ని, ఇరవై ఐదో రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ రాధిక పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. మాధవ సేవే మానవ సేవ అనే అంశం గురించి పిరమిడ్ మాస్టర్ సరోజ్ని చక్కగా వివరించారు. అలాగే మరణం అనే అంశం గురించి పిరమిడ్ మాస్టర్ రాధిక అద్భుతంగా తెలియజేసి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు వరలక్ష్మి, మణిలక్ష్మి, సరోజ్ని, కొత్త ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
మరి మనందరము ఆత్మస్వరూపులు అని చెప్పుకుంటున్నాము. దేహాన్ని ఎంచుకొని ఆత్మ భూమి మీదకి ఇక్కడికి వచ్చింది అని చెప్పుకుంటున్నాము. మళ్ళీ ఏదో ఒక రోజు ఈ దేహాన్ని ఇక్కడే వదిలిపెట్టేసి వెళ్ళిపోవాలి అని చెప్పుకుంటున్నాము. ఏం వెళ్ళిపోతుందండి? ఆత్మ. ఆత్మ ఈ దేహాన్ని ఇక్కడే పంచభూతాలకే వదిలిపెట్టేసి మళ్ళీ ఆత్మ అనేది తిరిగి వెళ్ళిపోతుంది. మరి ఎక్కడికి వెళుతుంది? అక్కడ వెళ్ళిన చోట ఎలా ఉంటుంది? అక్కడ ప్రయాణం ఎలా జరుగుతుంది? అక్కడ ఏం చేస్తుంది? ఈ ప్రశ్నలన్నీ కూడా మనం వెతుక్కోవాలి. ఈ ప్రశ్నలన్నీ కూడా మనం వెతుక్కోవాలి. ఎందుకంటే ప్రయాణం అనేది ఇది నిరంతరం, ఏ ఒక్క రోజుదో రెండు రోజులదో ఒక జన్మదో కాదు కదా. చెప్పారు కదా, ఆ మన కర్మలన్నీ పూర్తిగా జీరో అయిపోయే వరకు ఈ ప్రయాణం అనేది రావడం వెళ్ళడం, రావడం వెళ్ళడం. ఒక భూమి మీదకే కాదు, సృష్టిలో ఎన్నో లోకాలు ఉన్నాయి. ఎన్నో లోకాల్లో జన్మలు తీసుకుంటాము, భూమి మీదకి వస్తాము, ఆ లోకాల్లో కూడా జన్మలు తీసుకుంటాము. మళ్ళీ మన ఆత్మగా మన ప్రయాణం అలా జరుగుతూనే ఉంటుంది.
సత్యసాయి జిల్లా గంటాపురంలోని శ్రీ గురిజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ జాస్తి గంద్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం విజయవంతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో రెండు వందలవ రోజు Dharmavaram senior pyramid master Suresh పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. మహాభారతంలోని బ్రహ్మరాత గురించి చక్కగా వివరించారు. అలాగే మంచి కథలు, శ్లోకాల ద్వారా ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్లు నాగేంద్ర, మగ్గం నరసింహులు ప్రోత్సాహంతో ఈ కార్యక్రమం అద్భుతంగా జరుగుతోంది.
చెడ్డవాడని ఆలోచన చేశాడు, చెడ్డవాడు అనుకున్నాడు. కానీ విచారించిన తర్వాత ఆ యువకుడు మంచివాడు అని తేలింది.
అంటే మనం తెలుసుకోవాల్సిందేమి, ఎవరినైనా సరే వెంటనే చెడ్డవాడు అనకూడదు. బాగా విచారించి తగిన నిర్ణయం తీసుకుని చెడ్డవాడు అని చెప్పాలి. ఒక పద్యం కూడా ఉందండి, వినదగును ఎవరు చెప్పినా వినినంతనే వేగపడగా వివరింపదగను కనికల్లా నిజము తెలిసిన వాడే మనుషుడకు మదిలో సుమతి. ఎవరైనా సరే ఏం చెప్పినా వినాలి. విన్న తర్వాత మనము ఆలోచన చేసి వాడు చెడ్డవాడు మంచివాడని నిర్ణయం తీసుకోవాలండి. అది మంచి చెడు అనే దానికి. తర్వాత ఇప్పుడు అసలైన సబ్జెక్ట్కి వస్తాను. ఇందులో కొన్ని ప్రశ్నలు కూడా వేస్తాను. బ్రహ్మరాత అనే దాని గురించి చెప్తాను. ఇది కూడా జరిగినది. బ్రహ్మరాత ఎక్కడుంటుందండి? బ్రహ్మరాత మనిషికి ఎక్కడుంటుంది? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి మేడం. బ్రహ్మరాత ఇక్కడ ఉంటుంది. బ్రహ్మ రాసిన రాతను ఎవరూ మార్చలేరు. ఆ బ్రహ్మ కూడా మార్చలేరు. బ్రహ్మ మన నుదుటిన రాస్తే ఆ రాతను బ్రహ్మ కూడా మార్చలేడు. కానీ ఆ రాతను మన జీవితానికి అనుకూలంగా మార్చుకోవచ్చు.
పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా శింగమనేనిపల్లిలోని ఆక్టోనస్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master T S R Murthy పాల్గొని సాఫ్ట్వేర్ ఉద్యోగులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ఎప్పుడూ ఆలోచనలతో ఉంటే శక్తి అపారంగా కోల్పోతామని, ఆత్మతో ఉంటే అన్ని విజయాలే లభిస్తాయని తెలియజేశారు. శక్తిని సంపాదించుకునే ఏకైక మార్గం ధ్యానమని వివరించారు. ధ్యానం సత్యజ్ఞాన ప్రసాదిని, విశ్వశక్తి ప్రదాయిని అని తెలియజేసి అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
శ్వాసయే జీవం జీవం శ్వాసతో కూడెదమా ధ్యానం చేసెదమా. ఆత్మయే నిత్యము, ఆత్మయే సత్యము, ఆత్మయే మనము, మనకే జయము జయము జయములనే కోరెదమా ధ్యానం చేసెదమా. ఆత్మతో ఉంటే అన్నీ చేయాలి. ఎప్పుడు మనసుతో ఉంటే, ఆలోచనలతో ఉంటే శక్తిని అపారంగా కోల్పోతాం, జీవితంలో ఎంతో నష్టపోతాం, ఎన్నెన్నో సమస్యలు సృష్టించుకుంటాం. శక్తి లేనప్పుడు అన్నీ సమస్యలే.
శక్తిని సంపాదించుకునే ఏకైక మార్గం ధ్యానం. ధ్యానము సర్వరోగ నివారిణి, సత్యజ్ఞాన ప్రసాదిని, విశ్వశక్తి ప్రదాయని, సర్వ సమస్యల పరిష్కారిణి.
అనంతపురం జిల్లాలోని శ్రీ మాంగళ్య గౌరీదేవి ధ్యాన శక్తిపీఠం ఆధ్వర్యంలో ఇంటింట ధ్యాన కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా పరబ్రహ్మ పిరమిడ్ ధ్యాన మందిరం పిరమిడ్ మాస్టర్లు కవితమ్మ, కొవ్వూరు మాధవీలత గృహాల్లో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో ముఖ్య అతిథిగా ధ్యానరత్న కె విజయకుమార్ పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. భౌతిక దేహం, సూక్ష్మ దేహం, ప్రాణదేహం గురించి వివరించి చక్కటి జ్ఞానాన్ని అందించారు.
అంటే ఈరోజు నాలుగు భౌతిక దేహము, సూక్ష్మదేహము, కారణదేహము, మహాకారణ దేహము, ఈ నాలుగు దేహాలు గందరగోళంగా ఉన్నాయి. కానీ మనకు కనపడేది ఈ స్థూల దేహం మాత్రమే. మనకి సూక్ష్మ దేహం కనపడదు. అంటే మనసు కనపడుతుందా? ఎక్కడుంది మనస్సు? మనలో మనలో ఉన్నటువంటి ఆలోచనలే మనస్సు. అలాగే బుద్ధి కనపడుతుందా? కారణ దేహం అంటే బుద్ధి దేహం కనపడుతుందా? అలాగే ఆత్మ కనపడుతుందా? కనపడేది ఈ యొక్క భౌతికమైన దేహం మాత్రమే. మరి కనపడలేదు కనుక మరి సైన్స్కి ఏం కావాలి? ప్రూఫ్ కావాలి. మరి సైన్స్ చదివిన ప్రూఫ్ అడుగుతారు.
ఏలూరులోని రాధాకృష్ణ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన ఆత్మ జ్ఞాన సందేశ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు ధ్యాన కేంద్ర నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ రాధా జోస్లా పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. తన ధ్యాన అనుభవాలను తెలియజేసి ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఆ రోజుల్లో ఒక మేడం ఉండేవాళ్ళు, శనివారపేటలో ఒక మేడం ఉండేవాళ్ళు. శనివారపేటలో మేడం ధ్యాన ప్రచారం తక్కువ, కానీ సులోచన గారు, ఈ మేడం వాళ్ళు ర్యాపిడ్ ఫైర్ అంటారు చూసారా, అంత స్పీడ్గా వీళ్ళు ధ్యానంలోకి ప్రవేశించిన రోజు నుంచే వీళ్ళు అంతటి ధ్యాన ప్రచారంలోకి రావటం, మేడం వాళ్ళు పిరమిడ్ కట్టేసేయటం, పత్రిగారు నెలకొక్కసారి ఏలూరుకు వచ్చేవాళ్ళు.
సులోచన సులోచన గారా?
అప్పుడు మనకి బాగా దొరికేవాళ్ళు సార్. అందుచేత సార్తో రాత్రంతా సజ్జన సాంగత్యం అనేది సాగేది. అది మా మా యొక్క అదృష్టం, మహద్భాగ్యం, మహద్భాగ్యం అండి పత్రిగారితో కలిసి ఉండటం అనేది.
అదృష్టం.
అలా ఆ క్రమంలో నేను ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో తెలుగు పండిట్గా సెలెక్ట్ అయిన తర్వాత మరి ఇక్కడి నుంచి నేను విజయవాడకు వెళ్ళిపోవటం జరిగింది.
ఆ విజయవాడ కూడా మరి ఇదే పని, ఇంకా అక్కడ ట్యూషన్స్ వదిలేశాను. మరి తర్వాత ఒక్కొక్క ప్రాంతాన్ని తీసుకుని నలభై ఒక్క రోజులు, ఇరవై ఒక్క రోజులు, పదకొండు రోజులు సప్తాహ.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలంలోని కొత్తపేట బ్రహ్మర్షి పత్రిజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాన్ని నిర్వహించారు ధ్యాన కేంద్రం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ హేమలత పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, సాధన, ఎరుక గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
త్రి లోకయాత్ర విధాయిని ఏకాకిని భూమరూప నిర్ద్వైత ద్వైతవర్జిత అన్నది నూట ముప్పై ఒకటవ శ్లోకం. ఇంకొకసారి చెప్పుకుందాం శ్లోకం. అష్టమూర్తి రజాజైత్రి లోకయాత్ర విధాయిని ఏకాకిని భూమరూప నిర్ద్వైత ద్వైతవర్జిత అన్నది. ఈ శ్లోకం యొక్క అర్థం వచ్చేసి, అమ్మా, అష్టశక్తుల మూర్తివైన నీవు అజ్ఞానాన్ని జయించుటకు దోహదపడతావు. పుట్టుక లేని దానివై లోకవాసుల పోకడలను నిర్దేశించు మాతవు. ఏకాకివైన అనంత స్వరూపినివి. ద్వైతమును వర్జించి అద్వైతమూర్తిగా వెలుగొందు మాతవు. ఎలా ఉందంట ఈమె? అష్టశక్తుల మూర్తివైన నీవు అజ్ఞానాన్ని జయించుటకు దోహదపడతావు. అష్టలక్ష్ములు అంటాం మనం. ఎవరెవరు మేడం అష్టలక్ష్ములు? అష్టలక్ష్ములు ఉన్నారనమాట. ఈ అష్టశక్తులు మన లోపల అరిమ, గరిమ, మహిమ, ప్రాప్తి, ప్రకామ్య అనేటివి మనం సాధన చేసే కొద్దీ మన లోపల అలాంటి మార్పులన్నీ వస్తాయి. అష్టలక్ష్ములు వేరు, అష్టశక్తులు వేరు. అష్టశక్తులు వచ్చేసి అరిమ, గరిమ, మహిమ, ప్రాప్త, ప్రకా, ప్రమాఖ్య అని ఇలా ఎనిమిది ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనం సాధన చేసే కొద్దీ రకరకాలుగా మన లోపల మార్పులు జరుగుతూ వస్తాయి.
కర్ణాటక రాష్ట్రంలోని ధార్వాడలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా బ్రహ్మర్షి తట్టవర్తి వీరరాఘవరావు గారు విచ్చేసి ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. భగవత్ తత్వం అంటే ఏమిటి, భగవంతుడు ఎక్కడ ఉంటాడు, భగవంతుడిని ఎలా ఆరాధించాలి అనే విషయాలను గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి అన్న ప్రసాదం అందజేశారు నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో ఉత్సాహంగా ధ్యాన సాధన చేశారు.
మా మేడం రాజ్యలక్ష్మి రాసింది.
ಈ ಪುಸ್ತಕವನ್ನು ಬ್ರಹ್ಮವಿದ್ವರಷ್ಟ ರಾಜ್ಯಲಕ್ಷ್ಮಿ ಮೇಡಮ್ ಅವರು ಬರೆದಿದ್ದಾರೆ. ಇದನ್ನು ಕೂಡ ಡೀಟೇಲ್ ಆಗಿ ಓದಿ ತಿಳ್ಕೋಬಹುದು. ಜ್ಞಾನಮಾಲೆ.
మా మేడం రాసిన పుస్తకం.
ಇದು ಕೂಡ ರಾಜ್ಯಲಕ್ಷ್ಮಿ ಅಮ್ಮನವರು ಬರೆದಿರುವಂಥದ್ದು.
జ్ఞానంలో కొన్ని టాపిక్స్ అవి,
ಜ್ಞಾನದಲ್ಲಿ ಕೆಲವು ವಿಷಯಗಳನ್ನು,
ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ టాపిక్స్.
ಇವೆಲ್ಲವೂ ಕೂಡ ತುಂಬಾ ಇಂಪಾರ್ಟೆಂಟ್ ವಿಷಯ ಆಗಿದೆ.
ఒకటే మీరు గుర్తుపెట్టుకోండి, జ్ఞానము అంటే
ಒಂದೇ ನೀವು ನೆನಪಿಟ್ಕೊಳ್ಳಿ, ಜ್ಞಾನ ಅಂದರೆ
భగవంతుడు గురించి తెలుసుకోవడం.
ಭಗವಂತನ ಬಗ್ಗೆ ತಿಳಿದುಕೊಳ್ಳುವುದು.
మీరు ఎంత జ్ఞానం పొందితే
ನೀವು ಎಷ್ಟು ಜ್ಞಾನ ಹೊಂದಿದರೆ
మీరు భగవంతుడి గురించి అంత తెలుసుకుంటారు.
ನೀವು ಭಗವಂತನ ಬಗ್ಗೆ ಅಷ್ಟು ತಿಳಿದುಕೊಳ್ತೀರಾ.
భగవంతుడి గురించి ఎంత తెలుసుకుంటే
ಭಗವಂತನ ಬಗ್ಗೆ ಎಷ್ಟು ತಿಳಿದುಕೊಂಡರೆ
మీరు మోక్షానికి అంత దగ్గర అవుతారు.
ನೀವು ಮೋಕ್ಷಕ್ಕೆ ಅಷ್ಟು ಹತ್ತಿರವಾಗ್ತೀರಾ.
అదే జ్ఞానం యొక్క గొప్పతనం.
ಅದುವೇ ಜ್ಞಾನದ ಒಂದು ಶ್ರೇಷ್ಠತನ.
ధ్యానం శరణం గచ్చామి.
ಧ್ಯಾನಂ ಶರಣಂ ಗಚ್ಛಾಮಿ.
మురళీధర్ గారని ఆయన కూడా గొప్ప మాస్టర్.
ಮುರಳೀಧರ್ ಅಂತ ಅವರು ಬರೆದಿದ್ದಾರೆ, ಅವರು ಕೂಡ ಶ್ರೇಷ್ಠ ವ್ಯಕ್ತಿ.
ఈ పుస్తకాలన్నీ కలిపి మొత్తం ఆరు పుస్తకాలు ఉన్నాయి. ఐదు వందల యాభై ఆరు వందల రూపాయలు అవుతుంది. మీకు ఇక్కడ మూడు వందల రూపాయలకి ఈ పుస్తకాలన్నీ ఇవ్వడం జరుగుతుంది.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో చిన్నారులకు ధ్యానము, భగవద్గీత శిక్షణ, ఆటపాటల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు గురు, సాయి, వెంకటేష్, లలిత, కాశీ విశ్వనాథ్, గౌరీశంకర్లు పాల్గొని చిన్నారులకు ధ్యానం విశిష్టత, భగవద్గీత గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం చిన్నారులకు ఆటపాటలు నిర్వహించారు. ఆ తర్వాత చిన్నారులు భగవద్గీత శ్లోకాలు, పొడుపు కథలు చెప్పి ప్రతిభను చాటుకున్నారు. అనంతరం స్వధర్మ పిరమిడ్ సేవా కార్యకర్తలు చిన్నారులకు యజ్ఞ ప్రసాదము, చాక్లెట్స్ని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వంద మందికి పైగా చిన్నారులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమాత్రే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. నిదానంగా కళ్ళు ఇవన్నీ దేంతో చేయాలి? ఇక్కడ ధ్యాస పెట్టాలి, ధ్యానంతో చేయాలి. ఒకటి.
పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జిల్లా జీ కొండూరు మండలం కౌలూరు గ్రామంలోని శ్రీ లావణ్య గాయత్రి పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ రాజ్యలక్ష్మి పాల్గొని ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. ఆత్మజ్ఞానం గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత గ్రామంలో శాకాహార ర్యాలీ నిర్వహించి శాకాహార ప్రాముఖ్యత గురించి ప్రజల్లో చక్కటి అవగాహన కల్పించారు. ఈ ర్యాలీలో ఇరవై మందికి పైగా ధ్యానులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ధ్యానం అంటే చెయ్యాలి చెయ్యాలి పిరమిడ్ శక్తి, పిరమిడ్ కట్టడం. జై శాకాహార సద్భావన యాత్రకి, జై ధ్యాన జగత్కి, జై శాకాహార జగత్కి.
విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో విజయవాడలో మహాకరుణ శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు. విజయవాడలోని బిఎస్ఎన్ఎల్ నుంచి చుట్టగుంట సెంటర్ విశాలాంధ్ర మీదుగా అల్లూరి సీతారామరాజు వంతెన వరకు శాకాహార ర్యాలీని ఎంతో ఉత్సాహంగా నిర్వహించారు మాస్టర్స్. ఈ సందర్భంగా శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ శాకాహారంపై ప్రజల్లో చక్కటి చైతన్యాన్ని కల్పించారు. ఈ ర్యాలీలో అధిక సంఖ్యలో మాస్టర్స్, ధ్యానులు పాల్గొన్నారు.
ప్రతి మానవుడు సంపూర్ణంగా ఆరోగ్యంతో జీవించాలంటే,
శాకాహారం మాత్రమే తీసుకోవాలి.
ఆనందంగా జీవించాలంటే
శాకాహారం మాత్రమే తినాలి.
వైభ భూమాత ప్రశాంతతతో ఉండాలంటే
శాకాహారం మాత్రమే తినాలి.
ఈ భూమి మీద ప్రేమమయం కాంతిమయం కావాలంటే
శాకాహారం మాత్రమే తీసుకోవాలి. శాకాహారం, కూరగాయల భోజనం, ఆకుకూరల భోజనం,
శాకాహారం అంటే శాకాహారం అంటే కూరగాయలు ఆకుకూరలు మాత్రమే ఆహారంగా తీసుకుందాం.
ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం.
పండ్లు, దుంపకూరలు, పప్పు దినుసులు మాత్రమే ఆహారంగా తీసుకుందాం.
ఆనందంగా వైభోగంగా జీవిద్దాం.
భగవంతుడు మానవులకి ప్రసాదించిన ఆహారం
శాకాహారం మాత్రమే.
వనపర్తి జిల్లా పీర్లగుట్టలోని పిరమిడ్ మాస్టర్ దేవి నివాసంలో పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డి ఆధ్వర్యంలో మౌన ధ్యాన కార్యక్రమం అద్భుతంగా జరిగింది. మూడో వారం నిర్వహించిన మౌన ధ్యాన కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకి అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు పిరమిడ్ మాస్టర్లు. రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ధ్యానం గొప్పతనం గురించి తెలియజేశారు. ధ్యానం సర్వరోగ నివారణి, ధ్యానం ఆనందదాయకమని తెలియజేశారు. అందరూ నిరంతరం ధ్యాన సాధన చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో యాభై మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
రెండోది కన్ను. ఫుల్లుగా తీసుకోవద్దు, వదలొద్దు, ప్రశాంతంగా
కూర్చో, వదలొద్దు. అదంతకదే శ్వాసని గమనిస్తుంటావు అంతే.
రాస్తాను కూర్చోవాలి, శ్వాస మన నేను ఊరికే ఇట్లా పిలుచుకున్నాను
అట్లా వద్దు, నువ్వు ఇలా ప్రశాంతంగా కూర్చో, ప్రశాంతంగా.
అంటుంది. అట్లా
ఏమ్మా అందరి ప్రతి ఒక్కరు కూడా మనం ఎంత ఏదైనా సాధించాలనుకుంటే ధ్యానమే చేయాలమ్మా.
శ్వాస తీసుకోవడం వదలడం అని
సంపూర్ణమైన ఆరోగ్యం తెచ్చుకుంటాము.
అదంతకదే వస్తుంటది పోతుంటది అంతే.
ఏమ్మా మనం ధ్యానం చేస్తే మన ఆరోగ్యం ఎంతో మంచిగా ఉంటుంది. ఇవల్ల ఇంజక్షన్ చేసి ట్యాబ్లెట్లు వస్తున్న అవసరం లేదు మనకు. నీ ఆరోగ్యం చూడు, ఒక్క నలభై ఒక్క రోజు నువ్వు రేపు నుంచి స్టార్ట్ చేయాలా. ఏమ్మా నేను నేను మళ్ళీ అడుగుతా చూడు, ఆయన దేవిని అడుగుతుంటా అప్పుడప్పుడు.
ఐదున్నరకి ఐదింటికి
చిత్తూరు జిల్లా నేరు మండలం గంటాపూర్లో గల శ్రీకృష్ణ పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో పదకొండు రోజుల ఉగాది ఆత్మజ్ఞాన తరగతులు ఘనంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో ఐదవ రోజు జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఉషారాణి పాల్గొని ధ్యాన సందేశాన్ని ఇచ్చారు. కృతజ్ఞతా భావం అనే అంశం గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో భగవద్గీత ప్రవచకులు జీసీ బాలాజీ, పలువురు పిరమిడ్ మాస్టర్స్ పాల్గొన్నారు.
గ్రాటిట్యూడ్, థ్యాంక్ఫుల్నెస్, కృతజ్ఞతాభావం, ఇది చాలా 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 ఇంపార్టెంట్. ఇక్కడ లివింగ్ థింగ్స్ కావచ్చు, నాన్ లివింగ్ థింగ్స్ కావచ్చు అనమాట. ప్రతి ఒక్క దానికి మనం కృతజ్ఞతగా ఉండాలి అనమాట. అంటే మెయిన్ సీక్రెటే ఇది అనమాట, గ్రాట్ గ్రాటిట్యూడ్. జీసస్ గారు ప్రతి ఒక్క విషయానికి చెప్తా అంటారనమాట, thank you, thank you, thank you, thank you అని అనమాట. సో the secret book ఉంది, సార్ నాకు ఇచ్చారు అద్భుతమైన బుక్ని. The secret బుక్లో కూడా ఎంత అద్భుతమంటే ఆ బుక్లో మన గ్రాటిట్యూడ్, మన గ్రాటిట్యూడ్ అంటే మన థ్యాంక్ఫుల్నెస్, ప్రతి ఒక్క విషయానికి మనం thanks జరగడం వల్ల దానికి twenty eight days twenty eight days techniques ఉన్నాయన్నమాట. ఒకరోజు రాసుకోవడం, ఇంకొక రోజు ఒక శిలని ఊహించుకోవడం, అంటే ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క వర్క్ చేయాలి. The secret అనే బుక్ అనమాట. ఆ పుస్తకంలో మ్యాజిక్ శిల గురించి ఉంది. ఆ మ్యాజిక్ శిలను పట్టుకొని మనం చెప్పడము, ఊహించుకోవడం, మేనిఫెస్టేషన్ చేసుకోవడం, ఇది కూడా అలానే ఉంది.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో senior pyramid master Kashi Vishwanath పాల్గొని ధ్యానులకి జ్ఞానబోధ చేశారు. కర్మలలోనూ మనసా వాచ త్రికరణ శుద్ధిగా ఉంటే కర్మలు దగ్ధమవుతాయని తెలియజేశారు. వేమన పద్యాలు, భగవద్గీత శ్లోకాల ద్వారా ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఒక గురువు చెప్తున్నాడు, ఒక శాస్త్రం చెప్తాంది, ఆ సద్గురు చెప్తాడంటే ఆ సద్గురు మీద మాకు నమ్మకం ఉండాలి, ఆ శాస్త్రం మీద మాకు నమ్మకం ఉండాలి, విశ్వాసం ఉండాలి. మేము దీన్ని ఖచ్చితంగా దీన్ని ఆచరణలో పెడతామని మన లోపల ఆ యొక్క భావన ఏర్పరచుకోవాలి. మన తండ్రి కోసమో, తల్లి కోసమో, అత్త కోసమో, భార్య కోసమో, భర్త కోసమో వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని మనం వాళ్ళ కోసం ఆలోచన చేసినామంటే ఏమేమవుతుందో లాగబడతాం. ఇక్కడ బాగా తెలుసుకోండి, ఈ బంధాలు అనేది లాగబడతాయి. ఇక్కడ ఈ భూమి పైన మాత్రమే కేవలం ఈ బంధాలు ఉన్నాయి. ఈ భూమి పైన మాత్రమే ఈ బంధాలు, నాటకాలు ఉన్నాయి. ఒక నాటకాలు అంతే. నాటకం నుంచి బయటికి పోయిన తర్వాత బయట పై ప్రపంచంలో కేవలం మిత్రత్వం మాత్రమే ఉన్నది. ఈ యొక్క నువ్వు తల్లితో, తండ్రితో, భార్యతో, భర్తతో, పిల్లలతో, ఎవరితో ఉన్నా ఇక్కడ ఈ దీనికి సంబంధించిన బంధాలు, దీనికి సంబంధించిన మాటమే నాటకం.
ప్రకాశం జిల్లా ఒంగోలులోని పత్రిజీ పిరమిడ్ కేర్ సెంటర్లో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాన్ని నిర్వహించారు పత్రిజీ పిరమిడ్ కేర్ సెంటర్ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో senior pyramid master Nannuri Vasanthi పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యాన స్థితి, ఆలోచనలు, మాటలు, మౌనం గురించి చక్కగా వివరించారు. ధ్యాన సాధనతో ఆలోచన రహిత స్థితి ఏర్పడుతుందని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఎట్లయితే లైట్, ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటామో మన మైండ్ను కూడా స్విచ్ ఆఫ్ చేయాలి. చక్కగా ధ్యానంలో మనము కూర్చోబెట్టాలి. నిరాలోచన అంటే ఏంది? ఆలోచనలు లేకుండా చక్కగా ప్రశాంతంగా ధ్యాన స్థితిలో ఉండాలి. కాబట్టి యుక్తాలోచనలు, మితాలోచనలు, నిరాలోచనలు. అట్లానే యుక్త భాషణం అంటే మన మాటలు బయటకి వదిలిపెట్టే ముందు బుద్ధి అనే ప్యూరిఫైర్లో వడగట్టాలి. మనం లొడలొడ మాట్లాడుతూ ఉంటాం. ధ్యానంలోకి రాకముందు నేను కూడా కొంచెం ఎక్కువ మాట్లాడేదాన్ని. ఇప్పుడు ఆ మాట అవసరం లేదు, అనవసరమైన మాట మాట్లాడకూడదు అనేటటువంటి జ్ఞానము వచ్చింది. అంటే యుక్త భాషణం అని అంటే మనము మన మాట మనకైనా ఉపయోగపడాలి, ఇతరులకైనా ఉపయోగపడాలి. పనికిరాని మాటలు వద్దొద్దంట అని పత్రిసార్ చెప్తూ ఉంటారు మనకి పాట రూపంలో కూడా. కాబట్టి మన శక్తిని కోల్పోతున్నాం వేస్ట్ మాటలు మాట్లాడి. కాబట్టి మనము యుక్తమైన మాటలే మాట్లాడాలి. అవసరం లేకపోతే మితాలో మిత భాషణము అంటే తక్కువ మాట్లాడాలి.
ఒడిషా రాష్ట్రంలోని గంజం పట్టణంలో గల ఇండోర్ స్టేడియంలో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్ ఏసీపీ విజయ్ పాల్గొని ధ్యానులకు ధ్యాన సాధన గురించి చక్కగా వివరించారు. ధ్యానం విశిష్టత, ధ్యానం చేయు పద్ధతి, ధ్యానంతో చేకూరు ప్రయోజనాల గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ଖେଳ ପାଇଁ ପ୍ରୋତ୍ସାହନ ମିଳୁଛି। ଆପଣ ପେରେଣ୍ଟସ୍ ପାଇଁ ଆଗେ ତାଳି ଦେଇଦିଅ। ଆକ୍ଚୁଆଲି ବହୁତ ଗୋଟେ ଏମିତି।
ହେଲେ ଆମେ କିଛି କିଛି ଶିଖିବା। ମୋ ଛୁଆ ବି ଜନ୍ମରୁ ତାଙ୍କୁ ଛାଡ଼ି ଦେଇଥିଲି ଟାଇକ୍ୱାଣ୍ଡୋ, ସୁଇମିଂ, ତାପରେ ସ୍କେଟିଂ, ରୋଡ ବଲ୍, ଖୋ ଖୋ, ଏସବୁ ଫିଜିକାଲ ଆକ୍ଟିଭିଟି। କାହିଁକି ମାନେ ସ୍ୱାସ୍ଥ୍ୟ ହିଁ ନିଜ ସମ୍ପଦ। ଆକ୍ଚୁଆଲି ସମ୍ପଦ କ'ଣ? ସ୍ୱାସ୍ଥ୍ୟ ହିଁ ସମ୍ପଦ। କିନ୍ତୁ ତାରତମ୍ୟ କ'ଣ? ଆପଣ ଗୋଲ୍ଫ ପାଇଁ ଯିବାକୁ ତିଆରି ହେଇଛ। ରିସେଣ୍ଟଲି ଲକଡାଉନ ଆସିଲି ଆମର ହେଲ୍ଥ ଡିପାର୍ଟମେଣ୍ଟରୁ, କିନ୍ତୁ ମୁଁ ଖେଳ ସବୁ ମୁଁ ଆଉ ପିଲାକୁ ପଠେଇ ପାରିଲିନି, ଡିସକଣ୍ଟିନ୍ୟୁ କରିକି ପଳେଇ ଆସିଲି।
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.